తనకు ప్రణామం చేసిన కశ్యపుడిని బ్రహ్మ తీక్షణంగా చూశాడు. కశ్యప, ధేనువును దొంగిలించి నువ్వు నేరం చేశావు. కశ్యపుడు కొంచెం దూరంలో ఉన్న వరుణుడి వైపు ఒకసారి చూసి బ్రహ్మ వైపు తిరిగాడు. పితామహ, వరుణుడు నా పుత్రుడు. పుత్రుడి ఆస్తిని స్వీకరించే అధికారం నాకుంది. నీది దురహంక దురహంకారంతో కూడిన దురభిప్రాయం. నీ అనుమతి లేకుండా నీ ఆస్తిని తీసుకునే అధికారం నీ పుత్రుడికి లేదు. అలాగే నీ పుత్రుడి ఆమోదము అనుమతి లేకుండా అతని ఆస్తిని స్వీకరించే అధికారం నీకు లేదు. ధేనువును వరుణుడికి అప్పగించు, బ్రహ్మ తీర్పు చెప్పాడు. క్షమించండి పితామహ, ఒక సంకల్పంతో ఒక నిర్ణయంతో ధేనువును తీసుకున్నాను, తిరిగి అప్పగించను. బ్రహ్మ ఎరుపెక్కిన కళ్లతో తీక్షణంగా చూశాడు. సరే, అపరాధానికి శిక్ష అనుభవించు. భవిష్యత్తులో గోవులు కాచే మానవుడుగా భూలోకంలో జన్మించు. నా శాపానికి తిరుగులేదు కశ్యప. పితామహ, మీ అనుమతితో నేను కూడా శపిస్తున్నాను. నా తల్లి ధేనువును ఆశ్రమం లోపల దాచి భర్తతో పాటు నేరం చేసింది. ఆమె కూడా గోపాలకుడి భార్యగా మానవ స్త్రీగా జన్మిస్తుంది. ఇదే నా శాపం. వరుణుడు ఆగ్రహంతో ఊగిపోతూ అన్నాడు. తథాస్తు, బ్రహ్మ దీవిస్తూ అన్నాడు. పితామహ, సెలవు, నేను వెళ్తాను అంటూ వరుణుడు నమస్కరించి నిష్క్రమించాడు. బ్రహ్మ కశ్యపుడి వైపు నిర్లక్ష్యంగా చూశాడు. వెళ్ళు కశ్యప. పితామహ, చిన్న నేరానికి పెద్ద శిక్ష వేశారు. కశ్యపుడు గద్గద కంఠంతో అన్నాడు. నీ దృష్టిలో నీ నేరం చిన్నది, మా దృష్టిలో మా శాపం చిన్నది. దారి తప్పిన వారు ఎదురు ఎదురు చూడని గమ్యం చేరుకోక తప్పదు. నువ్వు కూడా దారి తప్పావు. మా సన్నిధిలో ఇక నిలువకు, వెళ్ళు. కశ్యపుడు నెమ్మదిగా నిష్క్రమించాడు. అంతవరకు మౌనంగా జరిగిన నాటకాన్ని చూసిన నారదుడు బ్రహ్మదేవుడి దగ్గరగా జరిగాడు. జనక, కశ్యపుడు అన్నట్టు శిక్ష పెద్దదే. కారణం లేకుండా మీరు ఆగ్రహించరు. కారణం లేకుండా కార్యము ఉండదు కుమారా, బ్రహ్మ నవ్వుతూ అన్నాడు. కశ్యపుడికి ఇచ్చిన శాపం శాపం కాదు, వరమే. త్రేతాయుగం అనంతరం రాబోయే ద్వాపరయుగంలో ధర్మ సంరక్షణార్థం మా జనకులు మానవుడుగా అవతరిస్తారు. అందుకు తండ్రి తల్లి కావాలి కదా. నారదుడు ఆశ్చర్యంగా చూశాడు. అయితే అదితి కశ్యపుడు గోపాలక వంశంలో జన్మిస్తారా? శ్రీహరి వాళ్ల పుత్రుడుగా అవతరిస్తారా? అవును, కశ్యపుడు వసుదేవుడిగా జన్మిస్తాడు, అదితి దేవకిగా జన్మిస్తుంది, శ్రీహరి శ్రీకృష్ణుడుగా జన్మిస్తాడు. మీది ఎంత ముందు చూపో, నారదుడు నవ్వుతూ అన్నాడు. కాలం కలిసి వచ్చింది. కశ్యపుడు నేరం చేశాడు. అదను ఇదే అని భావించి భవితకు పునాది వేస్తూ శపించాం, అంతే. కశ్యప దంపతులు అదృష్టవంతులు. బ్రహ్మ చిరునవ్వుతో చూశాడు. ఇది దేవరహస్యం, లోకాలకు చేరవేయకు.
వరుణుడు తండ్రిని శపించడం ఆశ్చర్యం కలిగించే విషయం చిదానందుడు అన్నాడు. వరుణుడు సామాన్యుడు కాదు, జలాధిదేవత, దిక్పాలకుడు. ఏ విధమైన అక్రమాన్ని సహించకూడని ఉన్నత పదవి ఆయనది. అమ్మ చేసినా నాన్న చేసినా అపరాధం అపరాధమే. అపరాధానికి ఆయన వేసిన శిక్షల్లో ఆయనకు తెలియకుండానే ఒక పరమార్థం దాగి ఉంది. తండ్రినే కాదు, హరిశ్చంద్ర చక్రవర్తిని కూడా శపించాడు వరుణుడు. ఆ గాథ వినిపిస్తాను. హరిశ్చంద్రుడు త్రిశంకు చక్రవర్తిగా పేరు పొందిన సత్య సత్యవంతుని కుమారుడు. ఆయన భార్య శిబి చక్రవర్తి కూతురు చంద్రమతి. వివాహమై చాలా కాలమైనా ఆ దంపతులకి సంతానం కలగలేదు. ఒకనాడు చంద్రమతి భర్తతో ఆ విషయం చర్చించింది. నిర్వికల్పానంద చెప్పసాగాడు. ఏమిటి చంద్రమతి, ఏం జరిగింది? ఎందుకలా ఉన్నావు? విచారం నిండిన ముఖంతో తనను సమీపించిన ధర్మపత్నిని అయోమయంగా చూస్తూ అన్నాడు హరిశ్చంద్రుడు. గొడ్రాలికి విచారం కాక మరేముంటుంది ప్రభు? చంద్రమతి కంఠంలో విషాదం పలికింది. హరిశ్చంద్రుడు బరువుగా నిట్టూర్చాడు. నా హృదయాన్ని కూడా పిండి వేస్తున్న మహావిచారం అది. పుత్రుడు లేకపోతే ఇహంలో శాంతి సంతోషాలు ఉండవు, పరంలో సుఖం ఉండదు. ఆ భగవంతుడికి మన మీద దయలేనట్టుంది. చేయని వ్రతాలు లేవు, నోచని నోములు లేవు. ప్రభు, మన కులగురు వశిష్ఠుల వారిని సంప్రదించండి. సంతానం ఇచ్చే యజ్ఞయాగాదులు ఏమైనా ఉన్నాయేమో అడగండి చంద్రమతి అంది. మంచి ఆలోచన. హరిశ్చంద్రుడు లేచి చంద్రమతి బుగ్గల మీద గీతలుగా సాగిన అశ్రువులను తుడిచాడు. కరణేషు మంత్రి అని అర్ధాంగిని అందుకే అన్నారు. ఇప్పుడే వశిష్ఠుల వారి వద్దకు వెళ్తాను. ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. ఆశ్రమం ముందు అరుగు మీద కూర్చున్న వశిష్ఠ మహర్షి పాదాభివందనం చేసిన హరిశ్చంద్ర చక్రవర్తిని దీవించాడు. గురుదేవా, మీ ఆశీస్సు ఫలించి నా కోరిక సిద్ధిస్తే చాలు హరిశ్చంద్రుడు ఆశగా అన్నాడు. మీ దీవెన ఫలిస్తుందా? వశిష్ఠుడు చిరునవ్వు నవ్వాడు. దీవించడం అసీహ్ ప్రవక్త విధి, ఫలింపజేయడం ఆ విధి విధి. గురుదేవా, మీకు తెలియనిది నా జీవితంలో ఏముంది? సంతానం లేదు, సంతోషం లేదు. మా దంపతుల వంధ్యత్వం నశించే ఉపాయం ఉపదేశించండి. యజ్ఞయాగాదులు ఏమైనా ఉన్నాయా? వశిష్ఠ మహర్షి క్షణంసేపు కళ్ళు అరమూసి ఆలోచించాడు. హరిశ్చంద్ర, మీ వంధ్యత్వ దోషం నశించడానికి వరుణదేవుడి కరుణ అవసరం. యజ్ఞాలు యాగాలు వద్దు. ప్రశాంతమైన అరణ్య ప్రదేశంలో వరుణుడి గురించి తపస్సు చేయి. అచిరకాలంలో ఆయన నీకు ప్రసన్నుడవుతాడు. మీ సూచన నాకు శిరోధార్యం. వరుణమంత్రం ఉపదేశించండి హరిశ్చంద్రుడు చేతులు జోడిస్తూ అన్నాడు. ఓం వం వరుణాయ నమః.
ఇది వరుణ మూలమంత్రం. ఏకాగ్రతతో ఈ మూలమంత్రం జపిస్తూ తపస్సు చేయి. నా తపస్సు ఫలించాలని దీవించండి. వరుణదేవ ప్రసాద సిద్ధిరస్తు. రాజ్యపాలన మంత్రులకు అప్పగించి భార్యకు విషయం చెప్పి హరిశ్చంద్రుడు తపోవనానికి చేరుకుని తదేక ధ్యానంతో తపస్సు ప్రారంభించాడు. గడియలతో, జాములతో, అహోరాత్రాలతో హరిశ్చంద్రుడు తపస్సు కొలత చేస్తూ కాలం సాగిపోతోంది. వశిష్ఠ మహర్షి అన్నట్టే హరిశ్చంద్రుడు తపస్సు అచిరకాలంలోనే ఫలించింది. వరుణుడు ఆయన ముందు ప్రత్యక్షమయ్యాడు. హరిశ్చంద్ర, నీ ధ్యాన తరంగాలలో నన్నెందుకు రప్పించావు? వరుణదేవుడు ప్రశ్నించాడు. తండ్రి, సుపుత్రుడిని అనుగ్రహించు, హరిశ్చంద్రుడు దోసిలి పట్టి అర్థించాడు. నీ కోరిక ప్రకారం నీకు సుపుత్రుడిని అనుగ్రహిస్తాను. నేను నిర్దేశించే ప్రతిఫలం ఇస్తావా? వరుణుడు ప్రశ్నించాడు. మీరు ఏది ఆదిస్తే అది చేసి మీ రుణం తీర్చుకుంటాను. మాట తప్పవుగా? వరుణుడు అడిగాడు. వాగ్దాన భంగం దైవదూషణంతో సమానం కదా దేవా, ముమ్మాటికి తప్పను. మంచిది, నేను కోరే ప్రతిఫలం ఏమిటో విను. నీకు గుణవంతుడు, సౌందర్యవంతుడు అయిన పుత్రుడు జన్మిస్తాడు. ఆ పుత్రుడిని బలి ఇచ్చి వరుణయాగం నిర్వహించాలి నువ్వు. దేవా, హరిశ్చంద్రుడు ఆశ్చర్యంగా అన్నాడు. నీకు పుత్రుడు జన్మించాలంటే ఆ ప్రతిఫలం ఇస్తానని వాగ్దానం చేయాలి నువ్వు. సరే, హరిశ్చంద్రుడు కాసేపు ఆలోచించి అన్నాడు. మా దంపతుల వంధ్యత్వం తొలగితే చాలు, పుట్టబోయే పుత్రుడిని బలి ఇచ్చి యాగం చేస్తాను. పుత్రభిక్ష పెట్టండి. రాజధానికి వెళ్ళు, సకాలంలో నీకు పుత్రలాభం కలుగుతుంది. ధన్యోస్మి దేవా, ధన్యోస్మి. వరుణదేవుడు కరుణించిన సంగతిని హరిశ్చంద్రుడు చంద్రమతికి, వశిష్ఠ మహర్షికి చెప్పాడు. అయితే వరుణుడు కోరిన ప్రతిఫలం గురించి, తన వాగ్దానం గురించి చెప్పలేదు. చంద్రమతి గర్భవతి అయింది. భర్తకు ఆ మధుర వార్తను చేరవేసింది. వరుణదేవుడి ఫలం ఫలించినందుకు హరిశ్చంద్ర పరమానంద భరితుడయ్యాడు. నవమాసాలు గడిచాయి. చంద్రమతి మగబిడ్డను ప్రసవించింది. రాజ్యమంతటా పది రోజులు పండుగ జరుపుకున్నారు. హరిశ్చంద్రుడు శాస్త్రోక్తంగా బాలుడికి జాతకర్మలు జరిపించాడు. కార్యక్రమం ముగిశాక అభ్యంతర మందిరంలోకి వెళ్ళిన హరిశ్చంద్రుడు అక్కడున్న ఒక బ్రాహ్మణుడిని చూసి ఆశ్చర్యపోయాడు. ఆర్య, మీరు ఇక్కడ ఎందుకున్నారు? జాతకర్మ జరిగిన మందిరంలో సంభావనలు ఇస్తున్నారు, వెళ్ళి స్వీకరించండి, వెళ్ళండి, హరిశ్చంద్రుడు కొంచెం విసుగ్గా అన్నాడు. నేను సంభావన కోసం రాలేదు హరిశ్చంద్ర. తనను ఏకవచనంలో సంబోధించిన బ్రాహ్మణుడిని హరిశ్చంద్రుడు కళ్ళు చిట్లిస్తూ చూశాడు. అయితే ఎందుకు వచ్చినట్టు? అభ్యంతర మందిరంలోనికి ఎవరు రానిచ్చారు? నేను ఎక్కడికైనా రాగలను, ఒకరి అనుమతి అవసరం లేదు. నేను విప్రుడిని కాను హరిశ్చంద్ర, వరు వరుణుడిని.
హరిశ్చంద్రుడు ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి చూశాడు. దేవా, నన్ను క్షమించండి, పోల్చుకోలేకపోయాను. నమో నమః. మంచిది, పుత్రుడు కలిగాడు. నీ వంధ్యత్వం నశించింది. ఈరోజు నువ్వు యజ్ఞం చేస్తావనుకున్నాను, మర్చిపోయావా? మన్నించండి వరుణదేవా, ఎలా మర్చిపోతాను? హరిశ్చంద్రుడు లోలోన ఆలోచిస్తూ అసంకల్పితంగా అన్నాడు. పురిటి బిడ్డను బలి చేయలేదతను. ఏమిటి గత్యంతరం? హరి హరిశ్చంద్ర, యజ్ఞం ఎప్పుడు చేస్తున్నావు? రేపా? వరుణుడు హెచ్చరించాడు. అదే ఆలోచిస్తున్నాను దేవా. ఆలోచిస్తున్నావా అన్నాడు వరుణుడు. పదకొండవ నాటికి జాత శౌచం నుండి తండ్రికి శుద్ధి సిద్ధిస్తుంది. తల్లికి శుద్ధి కలగాలంటే ఒక మాసం గడవాలి. చంద్రమతికి కూడా ఆ శౌచం తీరిన అనంతరం యజ్ఞం చేస్తాను, నన్ను నమ్మండి హరిశ్చంద్రుడు తెలివిగా అన్నాడు. సరే, అలాగే, కానీ నెల గడిచిన మరునాడు యజ్ఞం జరగాలి అంటూ వరుణుడు అదృశ్యమయ్యాడు. హరిశ్చంద్రుడు తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు. తన సమయస్ఫూర్తితో గండం గడిచింది. పసివాడికి ప్రాణాపాయం తప్పింది. హరిశ్చంద్ర దంపతులు పుత్రుడిని లోహితాస్యుడు అనే పేరు పెట్టారు. హరిశ్చంద్రుడిని ఆందోళన గురి చేస్తూ నెల గడిచిపోయింది. వరుణదేవుడు వస్తే ఏం చెప్పాలో, ఎలా తప్పించుకోవాలో రాత్రంతా మేలుకుని ఆలోచించాడు హరిశ్చంద్రుడు. మరునాడు గడిచిపోయింది. వరుణుడు రానే వచ్చాడు. బ్రాహ్మణ వేషంలో ఏకాంతంలో హరిశ్చంద్రుడిని కలుసుకున్నాడు. హరిశ్చంద్ర, నిన్ను వరుణయజ్ఞం చేసి ఉండాలి. నువ్వు నీ వద్దకు వచ్చే పని కల్పించావు నాకు. యజ్ఞం ఎందుకు చేయలేదు? వరుణుడు ప్రశ్నించాడు. సమాధానం సిద్ధం చేసుకుని సర్వసిద్ధంగా ఉన్న హరిశ్చంద్రుడు వినయంగా చేతులు జోడించాడు. మహానుభావ, జరుగుతున్న ఆలస్యానికి నన్ను మన్నించాలి. దంతాలు రాని పసివాడు యజ్ఞపశువుగా పనికిరాడంటున్నారు ఆస్థాన పండితులు. పసివాడికి పళ్ళు వచ్చేదాకా ఆగాలి. శాస్త్ర విధి వల్ల ఆలస్యం జరుగుతోంది. నన్ను అపార్థం చేసుకోకండి. యుక్తమైన సమయంలో లోహితాస్యుడిని బలి ఇచ్చి యాగం చేస్తాను. సరే, మీరు పాటించే శాస్త్రవిధిని ఎందుకు కాదనాలి? పసివాడికి దంతాలు రాగానే యజ్ఞం చేయి. మాట తప్పితే మళ్ళీ వస్తాను. వరుణుడు హెచ్చరించి మాయమయ్యాడు. చంద్రమతి ద్వారం దాటి మందిరంలోకి వచ్చింది. హరిశ్చంద్రుడు ఆమె వైపు చూశాడు. చంద్రమతి ముఖంలో అంతులోని అంతులేని ఆందోళన కనిపిస్తోంది. ప్రభు, ఎవరితో మాట్లాడుతున్నారు? చంద్రమతి ప్రశ్నించింది. హరిశ్చంద్రుడు తత్తరపాటుతో చూశాడు. ఎవరూ లేరుగా. నా బిడ్డను లోహితుణ్ణి బలి ఇచ్చి యజ్ఞం చేస్తానని మీరు చెప్తుంటే చెవులారా విన్నాను. ఎవరికి ఆ వాగ్దానం చేశారు? లోహితుడి మీద ఆన నిజం చెప్పండి. భార్య చేతుల్లో ఉన్న బోసినవ్వుల పుత్రుడిని చూస్తూ చలించిపోయాడు హరిశ్చంద్రుడు. అలా చూస్తారేం, చెప్పండి చంద్రమతి హెచ్చరించింది. హరిశ్చంద్రుడు నిట్టూర్చాడు. చంద్రమతిని ఆసనం మీద కూర్చోబెట్టి ఆమె ఎదురుగా కూర్చున్నాడు. పుత్ర సంతానం కోసం తపస్సు చేశాను. వరుణదేవుడు సాత్కా సాక్షాత్కరించాడు. ప్రతిఫలంగా కోరిన కార్యం చేస్తానంటే పుత్రభిక్ష పెడతానన్నాడు. హరిశ్చంద్రుడు అంతా వివరించాడు. జాతకర్మ అవగానే వరుణుడు వచ్చి యజ్ఞం గురించి గుర్తు చేసిన సంగతి చెప్పాడు. చంద్రమతి నివ్వెరపాటుతో విని భర్తను అశ్రునయనాలతో చూసింది.
పుత్రభిక్ష పెట్టి ఆ పుత్రుడినే బలి తీసుకుంటాడా ఆ వరుణదేవుడు? ఆయన ఇచ్చింది వరం కాదు ప్రభు, శాపం. ఆయన ఆయన కరుణలేని వరుణదేవుడు. దేవి, ఆవేశపడవద్దు. యజ్ఞపశువుగా తల నరికి బలి చేయడానికి నా బిడ్డను ఇవ్వను, చంద్రమతి ఏడుస్తూ అంది. లోహితుడి ప్రాణాపాయాన్ని ఇప్పటికే రెండు పర్యాయాలు తప్పించాను. ఇదే విధంగా తప్పిస్తూనే ఉంటాను. మన బిడ్డని కాపాడుతాను. నువ్వు నిర్భయంగా ఉండు. ఎంతకాలం తప్పిస్తారు? చంద్రమతి దీనంగా అడిగింది. శాశ్వతంగా, హరిశ్చంద్రుడు సాలోచనగా అన్నాడు. శాశ్వతంగా తప్పిస్తాను. లోహితాస్యుడికి దంతాలు వచ్చాయి. వరుణదేవుడిని తృప్తిపరిచే కారణంతో హరిశ్చంద్రుడు సిద్ధంగా ఉన్నాడు. సమయం గతించిన హరిశ్చంద్రుడు యజ్ఞం చేయకపోవడంతో వరుణుడు వచ్చాడు. ఏకాంతంలో హరిశ్చంద్రుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. హరిశ్చంద్ర, ఈ పర్యాయం కూడా మాట తప్పావు, వరుణుడు తీవ్రంగా అన్నాడు. ఎంత మాట? హరిశ్చంద్రుడు నమస్కరిస్తూ అన్నాడు. గర్భములో ఉన్నప్పుడు వచ్చిన శిరోజాలను ఇంకా తొలగించలేదు. బాలుడికి పుట్టు వెంట్రుకలు తీయించేదాకా యజ్ఞపశువుగా పనికిరాడని అంటున్నారు యజ్ఞం చేయించే విఘ్నులు. ఆ చౌలకర్మ జరిగి బాలుడు యజ్ఞపశువు అయ్యే అర్హత సంపాదించుకునేదాకా మీరు ఆగాలి. ఇది నా అభ్యర్థన. వంచించాలని చూస్తున్నావా హరిశ్చంద్ర? దిక్పాలకులు జలాధిదేవత అయిన తమరిని వంచించడమా? హరిశ్చంద్రుడు వినయంగా అన్నాడు. యజ్ఞ విధానాన్ని గౌరవించడం తప్ప మరొకటి కాదు. వరుణుడు తల పంకించాడు. ఈసారి నిన్ను మన్నిస్తున్నాను. సకాలంలో చౌల్కర్మ జరిపించు. ఆ మరునాడే యజ్ఞం నిర్వహించు. విస్మరిస్తే మళ్ళీ వస్తాను. వాగ్దానం చేసిన విధంగా యజ్ఞం చేయకపోతే క్షమించను. హరిశ్చంద్రుడు వినయంగా నమస్కరించారు. వరుణుడు అంతర్ధానమయ్యాడు. లోహితాస్యుడికి పుట్టు వెంట్రుకలు తీయించడం జరిగింది. కానీ హరిశ్చంద్రుడు యజ్ఞం చేయలేదు. మళ్ళీ వరుణుడు వస్తే ఏం చెప్పాలో తనకు తెలుసు. గౌడు గడువు ముగిసేదాకా వేచి చూసిన వరుణుడు మళ్ళీ హరిశ్చంద్రుడి ముందు సాక్షాత్కరించాడు. హరిశ్చంద్ర, నీ మీద విశ్వాసం నశించింది. యజ్ఞం చేసేదాకా నిన్ను వదలను, వరుణుడు నిష్కర్షగా అన్నాడు. వరుణదేవ, ఒక్క క్షణం అంటూ హరిశ్చంద్రుడు లోపలి కక్షిలోకి వెళ్ళి వెంటనే తిరిగి వచ్చాడు. అతని చేతుల్లో పసిబాలుడు లోహితుడు ఉన్నాడు. హరిశ్చంద్రుడు బాలుడిని వరుణుడి పాదాల ముందు పడుకోబెట్టాడు. దేవా, ఒక్కసారి పసివాడిని చూడండి. వరుణుడు చూపుల్ని లోహితుడి మీదకి ప్రసరించాడు. బాలుడు కాళ్ళు చేతులు ఊపుతూ ఆడుకుంటున్నాడు. బోసి నవ్వు, బోడిగుండు. ఆస్థాన పండితులు మరొక నిబంధన చెప్పారు. ఉపనయనం జరుగునంతకాలం బాలుడు యజ్ఞపశువుగా పనికిరాడట. మా క్షత్రియ బాలకులకు పదకొండవ ఏట ఉపనయనం జరగాలి. యజ్ఞపశువుగా అర్హత లేని ఈ పసిగుడ్డును బలి ఇచ్చి యజ్ఞం చేయడం శాస్త్రవిరుద్ధమని మీకు తెలుసు. మళ్లీ వ్యవధి కోరే ధైర్యం నాకు లేదు, హరిశ్చంద్రుడు దీనంగా అన్నాడు. నీ పుత్రుడిని చూస్తే జాలి కలుగుతోంది, నిన్ను చూస్తే సానుభూతి కలుగుతోంది. పదకొండవ ఏట ఉపన ఉపనయనం తదనంతరం యజ్ఞం చేయి అంటూ వరుణుడు అంతర్ధానమయ్యాడు. హరిశ్చంద్రుడు ఆనందంగా బాలుడిని ఎత్తుకొని హృదయానికి హత్తుకున్నాడు. లోపల కక్షిలోకి వెళ్ళాడు. ఆతృతతో చూస్తున్న చంద్రమతికి లోహితుడిని అందించాడు.
లోహితుడికి పదకొండవ ఏట ఉపనయనం అయ్యేదాకా భయం లేదు. ఇంకా పది సంవత్సరాల వ్యవధానం ఉంది. అప్పటికి ఆ వరుణదేవుడు మర్చిపోవచ్చు, హరిశ్చంద్రుడు చిరునవ్వుతో అన్నాడు. దేవతలకు మరుపు ఉండదు ప్రభు, చంద్రమతి కంఠంలో అనుమానం ధ్వనించింది. ఇప్పటిదాకా వరుణ భగవానునికి సర్ది చెప్పిన ఈ హరిశ్చంద్రుడు అప్పుడు సర్ది చెప్పలేడా? ఆందోళన వద్దు, సమయమూ ఉంది, సమయస్ఫూర్తి ఉంది, హరిశ్చంద్రుడు సగర్వంగా అన్నాడు. చంద్రమతి ముఖం మీద చిరునవ్వు ప్రత్యక్షమైంది. లోహితాస్యుడిని తనివితీరా ముద్దాడుతూ ఉండిపోయింది. పదేళ్లు గడిచాయి. లోహితాస్యుడికి పదకొండవ ఏడు వచ్చింది. హరిశ్చంద్రుడు కుమారుడికి వైభవంగా ఉపనయనం జరిపించాడు. వరుణయజ్ఞం చేయాలన్న ధ్యాసే లేకుండా పోయింది అతనికి. హరిశ్చంద్రుడిని ఆశ్చర్యానికి ఆందోళనకు గురిచేస్తూ వరుణుడు ప్రత్యక్షమయ్యాడు. హరిశ్చంద్ర, మరిచిపోయావు, గుర్తు చేయడానికి వచ్చాను, వరుణుడు తీక్షణంగా చూస్తూ ముక్తసరిగా అన్నాడు. కరుణాలయ వరుణదేవా, నేను మర్చిపోలేదు, నిర్లక్ష్యమూ చేయలేదు. ఇంకొక చిన్న ఆటంకం ఉంది, అది తొలగిపోతే. ఏమిటది? ఇప్పటికి లోహితుడికి ఉపనయనం మాత్రమే జరిగింది. ఆ క్రియ పరిపూర్ణం కావాలంటే సమావర్తనం జరగాలంటున్నారు వేదవిధులు, శాస్త్రకోవిధులు. సమావర్తనం జరిపించేసి సంపూర్ణమైన యోగ్యత సంపాదించుకున్న నా కుమారుడిని యజ్ఞపశువుగా బలి ఇచ్చి వరుణయజ్ఞం నిర్వహిస్తాను. సమావర్తనం జరగలేదన్న కొరత నన్ను బాధిస్తోంది, హరిశ్చంద్రుడు చేతులు నలుపుకుంటూ అన్నాడు. సరే, ఆ ముచ్చటా తీర్చుకో అంటూ వరుణుడు అంతర్ధానమయ్యాడు. హరిశ్చంద్రుడు తేలికగా నిట్టూర్చాడు. వరుణుడు కరుణాసముద్రుడే, ఏదో ఒక నెపంతో ఇలాగే శాశ్వతంగా నెట్టుకురావచ్చు. ద్వారం అటువైపు నిల్చున్న లోహితాస్యుడు తన తండ్రి ఆడిన మాటల్ని పూర్తిగా విన్నాడు. యజ్ఞపశువుగా తనను బలి ఇచ్చి తన తండ్రి వరుణయజ్ఞం చేస్తారా? లోహితాస్యుడి శరీరం గజగజ వణికింది. నా కుమారుడిని యజ్ఞపశువుగా బలి ఇచ్చి వరుణయజ్ఞం నిర్వహిస్తాను. తండ్రి మాటలు లోహితాస్యుడి చెవులలో ప్రతిధ్వనిస్తున్నాయి. లోహితాస్యుడు భయందా భయాందోళనలతో మందిరంలోంచి వెలుపలికి పరిగెట్టాడు.